ముందుగా క్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. గత కొన్ని వారాలుగా మనం మాట్లాడుకుంటున్న విషయాలు తెలిసినవే. అపోస్తల కార్యగ్రంథము తెలుసుకుంటూ వస్తున్నాం కదా. అపోస్తల కార్యములు తొమ్మిదవ అధ్యాయాన్ని గత వారం మనము తెలుసుకునే ప్రయత్నం చేశాం. ఒకసారి ఆ విషయాలను చూసి ఈరోజు ముందరికి వెళ్దాం. అపోస్తల కార్యములు తొమ్మిదవ అధ్యాయంలో ఏం చూసాం? సౌలు ప్రధాన యాజకుల దగ్గర పత్రికలు తీసుకొని ఈ పట్టణంలో మాత్రమే కాదు, ఏ సమాజంలో కూడా క్రైస్తవులు అనే వాళ్ళు ఉండకూడదు, క్రీస్తును ప్రకటించే వాళ్ళు ఉండకూడదు, వాళ్ళని చెరసాలకి ఈడ్చడానికి, వాళ్ళని చంపివేయడానికి అధికారం ఇమ్మని ఆ ప్రధాన యాజకుల దగ్గరికి వెళ్ళి పత్రికలు తీసుకుని వెళ్ళేటప్పుడు దమస్కు పట్టణంలోకి ప్రవేశించే సమయంలో ఏమైంది? ఒక గొప్ప వెలుగు కనిపించి వాళ్ళు కింద పడ్డం జరిగింది. అక్కడ సౌలు కింద పడిపోయాడు. ప్రభువా నీవెవడవు అని అన్నప్పుడు యేసుక్రీస్తు వారు ఏమని మాట్లాడారు? సౌలా సౌలా, నీవేళ నన్ను హింసించుచున్నావు, మునికోలలకు నీవు ఎదురు తన్నలేవు అన్నాడు. సౌలా, మునికోలలకు నువ్వు ఎదురు తన్నలేవు, ఎదురు వెళ్ళలేవు నువ్వు, అది నీ చేత కాదు. ఒకవేళ వెళ్ళావు వెళ్దాము అనుకున్నా మునికోలలు అంటే ఏంటి? మన ఎద్దులనో లేకపోతే దున్నపోతులనో ముందరకు నడిపించడానికి ఒక పెద్ద కర్రకు ముందు మేకలాగా ఉంటుందండి, కొషగా గుచ్చుతారనమాట. ఒకవేళ అలాంటి దానికి ఎద్దు తిరిగి తన్నింది అనుకోండి, గుచ్చుతున్నావు కదా సరే నేను చూసుకుంటా అని ఏమవుద్ది? ఎదురు పొడుచుకుంటుంది, అవునా కదా? కాబట్టి అన్నాడు, సౌలా సౌలా, మునికోలలకు నీవు ఎదురు తన్నలేవు, తన్ని నిలబడలేవు, నీకే నొప్పి అవుతుంది, నీకే బాధాకరం అవుతుంది. కాబట్టి నువ్వు హింసించుచున్న యేసును నేనే, ఎందుకు నన్ను హింసిస్తున్నావు? ఇదిగో ఈ పట్టణంలోనికి త్వరగా వెళ్ళుము, నేను నువ్వేం చేయవలనో దాన్ని నీకు చూ చెప్తాను, చూపిస్తాను అన్నాడు. ఆ తర్వాత అదే పట్టణంలో ఉన్న అననీయకి దర్శనమందు యేసుక్రీస్తు వారు ఏమని చెప్పారు? ఇదిగో ఈ తిన్నది అనబడిన ఒక మార్గం ఉంది, అందులో యూదా అనే గలిలయుడు ఒకడు ఉన్నాడు, అతని ఇంట తార్సువాడైన సౌలు అనే ఒకడు ఉన్నాడు, అతని కళ్ళు మూసుకొని పోయాయి అని చెప్పగానే, ప్రభువా ఇతడే కదా మనల్ని అంటే క్రైస్తవుల్ని చంపాలని చూస్తున్నది, యెరూషలేము పట్టణంలో గొప్పగా నాశనం చేసుకుంటూ వచ్చాడు కదా, ఇతని దగ్గరికి వెళ్ళమంటున్నావేంటి అంటే, ఇదిగో నేను అతనికి చూపించాను, తాను భూరాజులందరి దగ్గర, ఇజ్రాయేలీయులందరి ఎదుట, రాజులందరి ఎదుట, సమాజం అందరి ఎదుట, ప్రజలందరి ఎదుట నా రాజ్య భారమును మోసుకుంటాడు, నా విషయమైన నా నామం విషయమైన భారంను ఆయన మోసుకుంటాడు. అతను ఎన్ని భరించాలో నేను అతనికి చూపిస్తాను, నువ్వు వెళ్ళు అన్నాడు. ఆ తర్వాత అననీయ వెళ్ళి అతని తల మీద చేతులుంచి, సహోదరుడా సౌలా, ఇదిగో దమస్కు మార్గమందు నీకు కనిపించిన ఆ యేసే నాకు కూడా దర్శనమందు కనిపించి ఈ విధంగా నిన్ను రక్షించబూనుకున్నాడు అని చెప్పి తనకు సువార్త ప్రకటించినప్పుడు ఆ సౌలు బాప్తిస్మం పొందుకున్నాడు. ఆయన తల తల మీద చేతులుంచినప్పుడు సౌలుకి దృష్టి మరలా వచ్చింది. ఆ తర్వాత అక్కడ సౌలు వెంటనే సమాజ మందిరంలో ప్రకటించాలనుకున్నప్పుడు అనేకులు ఇజ్రాయేలీలు యూదులు చంపాలనుకున్నారు. ఆ విషయం తెలుసుకున్న శిష్యులు ఏం చేశారు? గంపలో సౌలుని ఉంచి ఆ గోడ గుండా దింపేసి యెరూషలేమునకు పంపించేశారు. యెరూషలేములో శిష్యులు ఉన్నారు కదా, ఆ శిష్యులు నన్ను చేరదీస్తారు అనుకుంటే ఆ శిష్యులు కూడా భయపడి చేరదీయలేదు. అప్పుడు బర్నబా అనే వ్యక్తి అపోస్తలుల దగ్గరికి పౌలుని తీసుకెళ్ళి, ఇదిగో ఇతనికి దమస్కు మార్గంలో ఏ విధమైన దర్శనం కలిగింది, దమస్కులో ఏ విధంగా ప్రకటించాడు, సమాజ మందిరాల్లో ఏం జరిగాయి, వాళ్ళు ఏ విధంగా చంపాలనుకున్నారు అన్నది చెప్పినప్పుడు ఆ అపోస్తలు పౌలుని చేర్చుకోవడం జరిగింది. ఆ తర్వాత అనేక ఆ యెరూషలేము అవతలను యెరూషలేము యువతలను ప్రకటిస్తూ ఉంటే యెరూషలేములో ఉండే యూదులు కూడా సౌలును చంపాలనుకున్నారు. చూడండి, ప్రధాన యాజకుడే పంపించాడు పత్రికలు ఇచ్చి, చంపేయి క్రీస్తుని గురించి ప్రకటించడానికి ఉన్న వాళ్ళను అని. ఒక్కసారిగా సౌలు రివర్స్ అయ్యేలోగా, సౌలు క్రీస్తు మార్గంలోకి వచ్చేలోగా ఏమైంది? సౌలును కూడా చంపడానికి వెనకాలలేదు. మనుషులు ఏ విధంగా ఉంటారో చూడండి. తనకు కావలసినది కావాలనుకున్నప్పుడు, చేస్తున్నప్పుడు ఏదైనా నీకు సపోర్ట్ చేస్తామంటారు, లేకపోతే చేయరు. మాకు వేరే వ్యతిరేకంగా చేస్తున్నారు కాబట్టి చంపడానికి కూడా వెనకాడము అనే విధంగా ఉన్నారండి. ఆ తర్వాత సౌలుని అక్కడి నుంచి తార్సు పట్టణానికి పంపించేసేసారు, ఇక్కడ కూడా నేను చంపాలనుకుంటున్నారని. అయితే పేతురు పరిచర్య మొదలవుతుంది. పేతురు ఎక్కడికి వెళ్ళాడు? ఇదిగో లుద్దా అనే పట్టణం ఉంది. ఆ పట్టణంలో ఐనేయ అనే ఒక పక్షవాయువు కలిగిన వ్యక్తిని, ఎనిమిది సంవత్సరాల నుంచి పక్షవాయువు ఉందంట. ఇదిగో యేసుక్రీస్తు నామమున నీ పరుపు నువ్వే పరుచుకునుము అనగానే అతను తన పరుపును, అంటే లేవలేని పరిస్థితిలో ఉన్న, తన పని తాను చేసుకోలేని పరిస్థితిలో ఉన్న ఆ ఐనేయ తన పని తాను చేసుకునే పరిస్థితికి వచ్చేసాడు. ఆ తర్వాత పక్కనే ఉన్న యొప్పే పట్టణంలో తబితా అనే ఒక స్త్రీ, ఒక శిష్యురాలంట. ఆమె ధర్మకార్యాలు సత్క్రియలు చేస్తూ ఉండి కాయిలా పడి చనిపోయింది. అయితే ఆ పేతురు ఏమైనా చేయగలడేమో అని యొప్పే పట్టణంలో ఉన్న శిష్యులు ఏం చేశారంటే పేతురుకు వెంటనే ఆ వర్తమానాన్ని అందించారు. ఇదిగో పేతురు, యొప్పే పట్టణంలో ఒకరు చనిపోయారు, తబిత, ఆమెకు ఇంకో పేరుంది దోర్కా, అనగా లేడీ, ఒక జింక పిల్ల అనే అర్థం వచ్చే దోర్కా అనే పేరు. ఆమె సత్క్రియలు చేసేది, ఆమె గొప్పగా ధర్మకార్యాలు చేసేది, నువ్వు దయచేసి రావాలి అన్నప్పుడు అక్కడికి వచ్చాడు పేతురు గారు. వచ్చిన వెంటనే అక్కడ పై గదిలో స్నానం చేపించి ఆ తన దేహాన్ని తుడిచి శవాన్ని పడుకొని పెట్టారు. వెళ్ళి చూడగానే అక్కడున్న విధవరాళ్ళు ఏం చేశారంట, ఇదిగో దోర్కా బ్రతికి ఉన్నప్పుడు, అంటే తబితా బ్రతికి ఉన్నప్పుడు ఆమె ఈ వస్త్రాలు కుట్టిండేది, ఈ విధంగా చేస్తుండేది అని చెప్పినప్పుడు వాళ్ళందరినీ బయటికి పంపించి పేతురు మోకాల్లోని దేవునికి ప్రార్థన చేసి ఆమెను సజీవురాలిగా కనిపించాడు వాళ్ళకు. ఆ తరువాత అదే పట్టణంలో సీమోను అనే చర్మకారుని ఇంట్లో పేతురు బస చేయడానికి, అంటే మళ్ళీ తిరిగి ఆ పట్టణానికి వెళ్ళిపోతాను అనుకోలేదు, యొప్పే పట్టణంలోనే అతను తిరిగి బస చేసే విషయాన్ని మనము చూసాం.